Hyderabad sunrisers Punjab Kings పైన ఆరో మ్యాచ్ ఆడబోతుంది ఉప్పల్ స్టేడియంలో. అలవాటైన స్టేడియమే. ఓపిక్గా అంటే ఇక డైరెక్ట్గా పాయింట్ మాట్లాడుకుందాం. ఏంటి అసలు హైదరాబాద్ sunrisers కంబ్యాక్ అయ్యే అవకాశం ఉందా లేదా, ఎందుకు ఇటు తయారైంది? రెండు వేల ఇరవై నాలుగు అంటే లాస్ట్ ఇయర్ ఐపీఎల్లో సరికొత్త రికార్డులు బ్యాటింగ్లో, స్కోర్లో అన్నిటిలో కూడా వాళ్ళే క్రియేట్ చేశారు. వాళ్ళ పేరుతోనే ఉన్నాయి. సిక్స్ల పరంగా highest score two hundred eighty seven runs, మరి హైయెస్ట్ ఫోర్స్, ఇట్లా అన్నీ కూడా. ఆ టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ పేర్లు వింటేనే బౌలర్లకి షేక్ అయిపోయేది. Klaasen, Travis Head mainly, Abhishek Sharma, వీళ్ళిద్దరు కాంబినేషన్ మనం చూసాం కదా ఉప్పల్ స్టేడియంలో last year Lucknow Super Giants పైన కేఎల్ రాహుల్ నాయకత్వంలో వాళ్ళు కొట్టిన నూట అరవై పరుగుల్ని మన హైదరాబాద్ చేజింగ్లో ఇద్దరే కొట్టేశారు, ఓపెనర్స్ ఇద్దరే. అది అప్పుడు ఆ టీము ఫ్రాంచైజీ ఆయన హర్ట్ అవటం, కేఎల్ రాహుల్ ఏదో అనడం అదంతా చూసాం. కట్ చేస్తే ఇప్పుడు అదే లక్నో సూపర్ జెయింట్స్ సరికొత్తగా తిరిగి వచ్చి మన హైదరాబాద్కి ఎసరు పెట్టారు. అదేంటి అనుకుంటున్నారా? హైదరాబాదు మన Sunrisers versus Lucknow Super Giants match జరిగినప్పుడు మనోళ్ళు మూడు వందల రికార్డు, అదే మూడు వందల పరుగులు కొట్టేస్తామని మనం అనుకున్నాం. కట్ చేస్తే వాళ్ళు రెండు వందల లోపే మనోళ్ళని ఆల్అవుట్ చేసేసారు. చేయటమే కాకుండా వాళ్ళు మిగిలిన టీంలన్నిటికి కూడా ఒక వాళ్ళు డీకోడ్ చేసి ఒక ఒక సమాచారం ఇచ్చారు. అదేంటంటే హైదరాబాద్ sunrisers విధ్వంసకర బ్యాట్స్మెన్స్ని ఎలా అవుట్ చేయొచ్చో వాళ్ళు బౌలింగ్తో శార్దుల్ ఠాగూర్, దిగ్వేషు, రవి బిష్నోయ్ అండ్ ఇంకా ప్రిన్స్ యాదవ్, వాళ్ళ టీం బౌలింగ్ దళం, లక్నో సూపర్ జెయింట్స్ బౌలింగ్ దళం ఇదంతా. మెయిన్ శార్దుల్ ఠాగూర్ ఇప్పుడు ఎవరో అతన్ని రిటైన్ కూడా చేసుకోలేదు. అయితే లక్నో సూపర్ జెయింట్స్లో మెయిన్ ఒక సూపర్ అదే ఫాస్ట్ బౌలర్ గాయాల పాలైతే అతని ప్లేస్లో ఈ శార్దుల్ ఠాకూర్ని వాళ్ళు తీసుకున్నారు. మామూలుగా కాదు, మనకి ఎసరు పెట్టింది దెబ్బకి. సో ఇప్పుడు ఏమి లేదు, సింపుల్గా చూస్తే మనం లక్నో సూపర్ జెయింట్స్ మీద ఓడిపోయిన రీతిలోనే, అవుట్ అయిన రీతిలోనే మనోళ్ళు తర్వాత మిగిలిన మూడు మ్యాచ్ల్లో కూడా సేమ్ టు సేమ్ మ్యాక్సిమం మన టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ అందరూ అదే పద్ధతిలో సింపుల్గా ఇటు కొట్టడం, అవి వెళ్ళి అక్కడ వాళ్ళ చేతుల్లో క్యాచ్లు పట్టడం చాలా ఈజీగా, చాలా చాలా ఈజీగా. స్టంప్ అవుట్స్, క్లీన్ బౌల్డ్ చాలా తక్కువ జరిగినాయి.
అంటే మిగిలిన వాళ్ళు వేరే టీంల మీద ఎలా ఆడుతున్నా కూడా sunrisers హైదరాబాద్ మీదకి వచ్చేసరికి వాళ్ళు ఒక మైండ్ సెట్తో వస్తున్నారు. సేమ్ లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళు చూపించిన విధానం ఏది, బంతులు ఎట్లా వేయాలి వీళ్ళకి, ఎందుకంటే వీళ్ళకి దారి వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళ బ్యాట్కి కనుక బంతులు అందిస్తే చిత్తకొట్టుడు కొట్టేస్తారు, సిక్స్లు ఫోర్లు అనేది అందరికి తెలుసు. కాబట్టి చాలా జాగ్రత్తగా srh మీద ఆడేటప్పుడు వీళ్ళని వీళ్ళకి మన ఇట్లా ఇట్లా వేసి ఇట్లా అటెంప్ట్ చేసి కొడితే క్యాచ్లు లెగిసే విధంగా మనం బంతులు వేయాలి. ఫాస్ట్ బౌలర్ అయినా, స్పిన్ బౌలర్ అయినా, మీడియం పేస్ అయినా, లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ అయినా, ఎవరైనా కూడా ఇక అదే మైండ్లో వీళ్ళు కనుక్కున్నది కూడా అది ఇంప్లిమెంట్ చేస్తున్నారు అందరూ. దాన్ని బ్రేక్ చేస్తే ఇవాళ పంజాబ్ సూపర్ కింగ్స్ పైన వాళ్ళ వీక్నెస్ ఇప్పటి వరకు నాలుగు మ్యాచ్ల్లో SRH బ్యాట్స్మెన్స్ టాప్ ఆర్డర్ వాళ్ళు ఎట్లయితే అవుట్లు అయ్యారో అందరూ దా ఆ వీక్నెస్ని కనీసం ఒక ఇద్దరు ముగ్గురన్నా ఓవర్కమ్ చేసి మంచి మంచి నాక్ కనీసం ఒక హాఫ్ సెంచరీ హాఫ్ సెంచరీ లేదా పార్ట్నర్షిప్ ఒక సెవెంటీ ఎయిటీ చేయగలిగితేనే, చేసి చూపిస్తేనే గెలిచే అవకాశాలు ముందు ముందు ఉన్నాయి. లేదంటే హైదరాబాదు ఈ ఏడాది మన sunrisers హైదరాబాదు లిస్ట్లో బాటమ్ నుంచి అంటే కింది నుంచి నెంబర్ వన్ ప్లేస్లో ఉండే అవకాశాలకే కనబడతా ఉన్నాయి. ఇంకా అంతే, ఇందులో పెద్ద రాకెట్ సైన్స్ ఏమి నాకు కనపడతలేదు. మన వాళ్ళని మన బ్యాట్స్మెన్స్ని ఎట్లా అవుట్ చేయాలనేది లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళు దెబ్బకి దెబ్బ రివెంజ్ అన్నట్టుగా లాస్ట్ ఇయర్ వాళ్ళకి కొట్టిన దెబ్బతో పాటు ఇప్పుడు మామూలుగా అసలు కోలుకోలేని విధంగా దెబ్బ కొట్టేశారు వాళ్ళు. మన బ్యాట్స్మెన్స్ మొత్తం ఇదిగో ఈ ఈ బ్యాచ్ని అవుట్ చేయాలంటే ఇదబ్బా ఇట్లా ఏంటి బంతులు ఇట్లా వేసేస్తే వాళ్ళు సింపుల్గా ఇట్లా లేపుతారు, మన క్యాచ్లు దొరికిపోతే కథం కేలు కథం దుకాణం బంద్ అన్నట్టుగానే మిగిలిన అన్ని అందరికీ అట్లా చూపించారు. కాబట్టి ఇవాళ ఇవాళ ఏమన్నా మరి దానికి విరుగుడు కనుక్కున్నారా? ఎందుకంటే మరి లాస్ట్ ఇయర్ దానికి ఎదురు లేకుండా పోయింది, బ్యాట్స్మెన్కి బౌలర్లకు అర్థం కాలేదు, అర్థమయ్యే లోపు రికార్డులు అన్నీ కొట్టారు. ఇప్పుడు దానికి విరుగుడు చూపించారు, ఏది మన srh బ్యాట్స్మెన్ కొట్టే విధ్వంసకర బ్యాటింగ్కి. కాబట్టి ఇప్పుడు దానికి మరి వీళ్ళు అవుట్ అవుతున్నారు. ఆ పద్ధతి కాకుండా వీళ్ళు కొంత వీళ్ళ వీళ్ళు మైండ్ సెట్, ఆడే విధానం, ఆ ఓవర్లు, ఆ టైమింగు, ఆ మెచ్యూరిటీ చూపించి పేషెన్స్ దాంతో ఆడితే ఆడతారా? ఆడితే గెలిచే అవకాశం ఇద్దరు ముగ్గురు కనెక్ట్ అయితే చాలు కదా. మొత్తం టాప్ ఆర్డర్ అంతా సెంచరీలు హాఫ్ సెంచరీలు కొట్టకపోయినా ఓపెనర్లో ఒకడు, తర్వాత వచ్చే వన్ డౌను లేదా సెకండ్ డౌను, తర్వాత మిడిల్లో వచ్చేవాళ్ళు, అట్లా ఒక మొత్తం మీద నలుగురు లేదా ముగ్గురు సాలిడ్గా హాఫ్ సెంచరీలు చేయగలిగినా కూడా బాగానే ఉంటుంది ఏ టీంకైనా. కానీ srh కి అయితే అది అవసరం, బ్యాటింగే స్ట్రెంత్ కాబట్టి. మరి చూద్దాం, ఈ బలహీనతను ఓవర్కమ్ చేయకపోతే మాత్రం ఈ ఏడాది srh ఇక ఇంతే సంగతులు అనేది నా అబ్జర్వేషన్ నాకు. ఇందులో మరి కొత్త టాలెంట్, మరి బౌలింగ్ ఇది గేమ్ చేంజర్స్ ఎవరో కనపడతల్లా హైదరాబాద్లో, హైదరాబాద్ టీంలో. బ్యాట్స్మెన్స్ మీదే అది, అంటే స్ట్రెంగ్త్, మెయిన్ స్ట్రెంగ్త్ అంతా బ్యాటర్సే, టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్. సో కాబట్టి వాళ్ళని ఎట్లా అవుట్ చేయాలనేది ఆల్రెడీ మిగిలిన టీంలందరికీ ఓపెన్ సీక్రెట్ అయిపోయింది. కాబట్టి అలా కాకుండా ఏమన్నా మార్పులు చేర్పులు చేసుకొని మరి బ్రేక్ చేస్తారా, బ్రేక్ డౌన్ చేసి ఒక ఈరోజు పంజాబ్ కింగ్స్ పైన ఒక యాభై పరుగులతో అథెంటిక్గా గెలిస్తే ఏమన్నా ప్లే ఆఫ్స్కి కొద్దిగా హోప్ పెట్టుకోవచ్చు, లేదంటే హైదరాబాద్ sunrisers గురించి మర్చిపోవచ్చు అనిపిస్తుంది. ఇది నా పర్సనల్ ఒపీనియన్, నాకు అర్థమైంది వాళ్ళ ఆట చూసిన తర్వాత. మరి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ల రూపంలో.